కన్నడలో పలు సీరియల్స్ చేసి మంచి గుర్తింపు సాధించుకుంది. అతి తక్కువ సమయంలోనే జనాల హృదయాల్లో చోటు సంపాదించుకుంది. తెలుగు ఆడియన్స్ గురించి చెప్పక్కర్లేదు. కట్టు బొట్టు యాక్టింగ్ నచ్చిందంటే చాలు గుండెల్లో గుడి కట్టేస్తారు. అలా ఓ సీరియల్ ద్వారా తెలుగు ప్రజల మనసులో చెరగని స్థానం సంపాదించుకుంది. కానీ ఇప్పుడు వెబ్ సిరీస్లతో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రచ్చ చేస్తోంది. తెలుగు బుల్లితెర ప్రజలకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు జగతి మేడం అలియాస్ జ్యోతి పూర్వజ్. ఓ ఛానల్లో అత్యధిక రేటింగ్తో టాప్ వన్లో దూసుకుపోయిన గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా తెలుగు తెరకు పరిచయమైంది. ఇందులో జగతి మేడం పాత్రలో అద్భుతమైన నటనతో అతి తక్కువ సమయంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇందులో కొడుకు ప్రేమ కోసం తల్లడిల్లే తల్లి పాత్రలో, స్టూడెంట్ చదువు కోసం పోరాడే టీచర్ పాత్రలో సహజమైన నటనతో మెప్పించింది. అయితే ఈ సీరియల్ నుంచి అకస్మాత్తుగా తప్పుకున్న జ్యోతి పూర్వజ్ తర్వాత సినిమాలు, వెబ్ సిరీస్ అంటూ చాలా బిజీగా మారిపోయింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం హాట్ గ్లామరస్ ఫొటోస్ షేర్ చేస్తుంది. సీరియల్లో కట్టుబొట్టుతో ఎంతో హుందాతనంగా కనిపించిన జ్యోతి పూర్వజ్ సోషల్ మీడియాలో మాత్రం అభిమానులు ఊహించిన రేంజ్లో కనిపించి షాక్ ఇచ్చింది. ప్రస్తుతం ఆమె శుక్ర, మాటరాని మౌనమిది, ఏ మాస్టర్ పీస్ వంటి చిత్రాలను తెరకెక్కించిన డైరెక్టర్ పూర్వజ్ దర్శకత్వంలో ఓ ప్రాజెక్టు చేస్తుంది. వీటిలోనూ జ్యోతి నటించింది. డైరెక్టర్ పూర్వజ్ను జ్యోతి రెండో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు భర్త డైరెక్షన్లోనే కిల్లర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ పోస్టర్ రిలీజ్ చేశారు. యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా రాబోతున్న ఈ కిల్లర్ ఫ్రాంచైజ్ లో ఇది తొలి సినిమా. ఈ సినిమాకి Killer part one dream girl అనే టైటిల్ కూడా పెట్టారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేశారు. అందులో జ్యోతి ఓ అద్దం ముందు చేతిలో గొడ్డలి, మరో చేతిలో కూరగాయలు పట్టుకుని కనిపిస్తుంది. కానీ అద్దంలో మరోవైపు రోబోలో కనిపిస్తున్నట్లుంది. ఈ చిత్రానికి సంబంధించిన అప్డేట్స్ తెలియాల్సి ఉంది.